భవశబ్దానికి అర్థం చెప్తున్నారు చూడండి. ఇది భవనాత్ భావనాత్ భవ. భవనాత్ భావనాత్. భవ అంటే కలుగువాడు, ఉన్నవాడు, ఉన్నవాడు కలుగువాడు, ఇది అర్థం అండి. భావన అంటే కలిగించువాడు, ఉంచువాడు. ఇప్పుడు పరమాత్మకి రెండు అర్థాలు తీసుకోవాలట. భవనాత్ భావనాత్ భవ అంటే ఉన్నవాడు, కలుగువాడు, అన్నిటి ఉంచేవాడు, కలిగించేవాడు, ఇది అర్థం అండి. ఇప్పుడు చూడండి, ఎంతకంటే భగవంతుడి గురించి ఇంకేం చెప్పాలి? కనుక భవ అంటే ఆయనే ఉన్నవాడు, ఇంకెవరైనా ఉన్నాయా? ఆయనే ఉండిపోయేవాడండి. మనము ఉండిపోయేవాళ్ళం, ఆయన ఉండిపోయేవాడు, శాశ్వతమైన వాడు. దాన్ని ఆధారం చేసుకుని మనం ఉన్నాం, అంతే కదా. ఆయన అంటూ ఉంటేనే మనం అంటూ ఉన్నాం. కనుక అందరికీ ఉనికిగా ఉన్నవాడు ఆయన. లోకాన్ని ఎప్పుడు ఎలా అనుగ్రహించాలో దానికి తగ్గట్టుగా తనని తాను ఆవిష్కరించుకుంటూ కలుగుతూ ఉంటాడు ఆయన. అందుకే ఉండువాడు, కలుగువాడు, ఈ ప్రపంచాన్ని ఉంచువాడు, కలిగించువాడు ఆయన భవుడు అంటే అర్థం. ఆ భవుని యొక్క శక్తి భవాని అంటే అర్థం ఏంటి? ఈ ప్రపంచానికి అంతటికీ ఆవిడే కలిగిస్తున్నది, ఉన్నది, ఉంచుతున్నది. కనుక భవాని అంటే ఉన్న శక్తి, ఉన్నది అన్న మాట ఎంత బాగుందండి, ఉన్నది. అందుకే భవాని అంటే ఉన్నది. ఎవరున్నారు? అమ్మ. కనుక భవాని అని ఎవడంటాడో వాడికి ఎప్పుడు అమ్మ ఉందండి. భవాని అంటే చాలా అమ్మ ఉన్నది, ఇంకెంతకంటే ఇంకేం కావాలండి? ఉన్నది. అది ఉన్నది, సత్ అని సంస్కృతంలో ఉన్నది అనే మాటకి వేదాంతం సత్ అనే పదార్థాన్ని చెప్పింది. కనుక సత్ చిత్ ఆనందం కదా. కనుక సత్ ఏదో సతి, అదే సత్ అనే శబ్దానికి స్త్రీలింగం సతి, సర్వాంతర్యామిని సతి అక్కడ వస్తుంది నామం. సతి అంటే ఉన్నది, సత్ సతి, సత్ సతి అయినట్లే భవ భవాని అయిందండి అన్నాడు ఇక్కడ. అందుకే ఏ తల్లి ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉన్నదో, ఈ ప్రపంచాన్ని కలిగిస్తున్నదో, ఏ తల్లి వల్ల ఈ ప్రపంచమంతా ఉంటూ కలుగుతూ వెళుతూ ఉన్నదో ఆ శక్తిని భవాని అన్నారు. ఇది ఒక్కటి చాలదు, భగవంతుడు ఇంకోటి చెప్పనక్కర్లే. ఇది భవాని అనేది పూర్ణనామముగా చెప్పబడుతున్నది. ఇది భవానీ శక్తికి ఉన్నటువంటి విషయం. పైగా భవుడు అని స్వామి జలమూర్తికి పేరండి. అష్టమూర్తుల్లో శివునికి ఒక్కొక్క మూర్తికి ఒక్కొక్క పేరు చెప్పారు. భవ అనేది జలమూర్తికిట. జలం ఎప్పుడు కూడా స్థితిని ఇస్తూ ఉంటుంది. ఆప్యాయనం, ఎండిపోయినప్పుడు నీటి చుక్క కనిపిస్తే తెలుస్తుందండి ఆ స్థితి. అందుకే జలభూతానికి చాలా ప్రాధాన్యం ఇచ్చాం. తదధిదేవత ఎవరు? భవుడు. అందుకు భవ ఇత్యుచ్యతే దేవై భగవాన్ వేదవాదిభి సంజీవనేన లోకానాం భవస్య పరమాత్మన. నీటికి జీవనము అని పేరండి. అంటే నిలుపుతోంది, బ్రతికిస్తోంది. నీరు లేకపోతే ప్రపంచంలో ఏదీ లేదు. ఆ నీటికి అధిదేవతగా ఉన్నవాడు భవుడు, శివుడు. అందుకు ప్రపంచాన్ని సంజీవనం చేయిస్తున్న జలము శివుడు. ఆయన యొక్క శక్తి ఈవిడ. అందుకే అష్టమూర్తి అయినటువంటి భవునికి శక్తి గనక ఈ తల్లికి భవాని. ఈ భవానికే ఉషా అని మరొక పేరు. ఉషా సంకీర్తిత భార్య, ఇది లింగ పురాణం చెప్తున్నది. భవుడైన శివుడికి శక్తి అమ్మవారు ఉషా అని పేరుతో పక్కన ఉంటారట.
ఇది తెలుసుకోవాల్సింది. అందుకు భవాని అనగానే ఆ జలశక్తి మనకు వస్తున్నది. ఆ ఎండిపోయినప్పుడు నీళ్లను తడిపితే ఎలా ఉంటుందండి? ఆప్యాయనం. అలాగే ఎండిపోయిన 72,000 నాడుల్ని సహస్రాల నుంచి ప్రసరిస్తూ ఎమృత ధార తడుపుతోందో ఆ తడిపే శక్తి భవాని. ఇప్పుడు రండి అక్కడికి, ఇంకేం కావాలి? అక్కడ దాకా తీసుకెళ్లి భవానీ శబ్దానికి అర్థం చెప్తున్నారు. అందుకు ఆ పరమాత్మని, పరమాత్మ యొక్క శక్తిని ఇప్పుడు మనం భవానీ శబ్దం ద్వారా తెలుసుకుంటున్నాం. అందుకు భవాని, ఈ భవానీ శబ్దం గురించి ఎన్నో అందమైన భావనలు పెద్దవాళ్ళు చాలా మంది చేశారండి. ముఖ్యంగా అమ్మవారికి సంబంధించి పంచస్తవి అని 5 స్తోత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క స్తోత్రం కాదు, ఒక్కొక్క స్తోత్రాల్లో బోల్డు, ఒక దానిలో 10, ఒక దగ్గర 25, 30 అలా ఉన్నాయి. అన్నీ కాళిదాసు రాశారంటారు, కానీ అందులో కొన్ని కాళిదాసు, ఇంకా కొంతమంది రచించారు. ఈ పంచస్తవి కూడా సౌందర్యలహరి వంటిదే. చూశారా ఎంత శ్రద్ధగా వినాలో? ఇంత నిస్సిగ్గుగా ఆవలింత కూడా వచ్చింది అంటే తామసం ఎంత పేరుకుపోయిందో ఆలోచించింది ఇక్కడ. సరే, ఎంత భవానీలు చండీలు అయితే కానీ పోవు మనకి. ఇప్పుడు భవానీ నామానికి అర్థం చెప్తూ ఆ పంచస్తవిలో అంటే అమ్మవారి వాంగ్మయం ఎంత ఉందో చూడండి ఇక్కడ. ఒక సౌందర్యలహరి, ఒక మూక పంచశతి, ఒక ఆర్యాద్విశతి, అలాగే పంచస్తవి. ఈ పంచస్తవిలో లఘుస్తవ, చర్చాస్తవ, ఘటస్తవ ఇలాంటి పేర్లు. ఇందులో చర్చాస్తవం అని ఒకటి ఉన్నది. అది వత్సరాజు అనే మహానుభావుడు రాశాడు. ఆయన భవానీ గురించి చెప్తాడు. సూతే జగంతి భవతి భవతి బిభర్తి జాగర్తి తత్క్షయకృతే భవతి భవాని మోహం భినత్తి భవతి భవతి రుణద్ధి లీలాయితం జయతి చిత్రమిదం భవత్యాహ. ఎన్ని భవతీలు వచ్చే చూసారా? భవతి భవతి భవతి. సరిగ్గా భవతి భవాని అని స్ఫురింపజేసింది మళ్ళీ శంకరులు. అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరం దుశ్రుతి జరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. అక్కడ జీవించాడు. భవతి అంటే ఉన్న దానవు, కలిగిన దానవు, కలిగించు దానవు, ఉన్న దానవు. ఆ భవతి ఎవరు? భవాని ఆవిడేట. అదే సూతే జగంతి భవతి, నువ్వు ఉంటూ ఈ ప్రపంచాన్ని సృష్టిస్తున్నావు, నువ్వే దీన్ని నిలుపుతున్నావు, నువ్వే దీన్ని లయం చేస్తున్నావు, మూడవస్థల్లో నువ్వున్నావు కనుక నువ్వెప్పుడు ఉన్నదానవమ్మా భవానీ అని కీర్తించారు. కనుక సత్పదార్థమైన పరమాత్మ పరబ్రహ్మమే భవానీ శబ్దం ద్వారా చెప్పబడుతున్నది. ఈ భవానీ నామానుకున్న శక్తి ఎంత అంటే, నిజానికి నామానికి అర్థం కొంతమేరకు చెప్పగలం కానీ శక్తిని అనుభవించవలసిందేనండి. అది అనుభవించవలసిందే. శ్రద్ధగా వింటే చెప్తున్నప్పుడు అనుభవానికి వస్తుంది. అది భవానీ నామం గురించి విశేషంగా చెప్తున్నారు శంకరులు. ఆ తల్లి యొక్క భవానీ నామాన్ని భవానీ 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 త్రివారం ఉదారం ముదా సంతతం ఏ జపంతి నశోకం నమోహం న పాపం న భీతి కదాచిత్ కథంచిత్ కుతశ్చిత్ జనానాం అన్నారు శంకరులు. అమ్మా భవానీ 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 అని ఎవడు 3 మార్లు అంటాడో, అనడం ఎలాగా? ఉదారం ముదా సంతతం ఏ జపంతి అనేటప్పుడు ఉదారముగా అనాలట.
అంటే మనసు బాగా తెరుచుకుని హాయిగా, అయ్యా 3 మార్లు చేస్తే చాలా, 10 మార్లు చేస్తే చాలా కాదండి, హాయిగా మనసారా అనాలట. ఉదారం ఏది అనండి, భవానీ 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 జై భవానీ. అదే అండి. అలా ఉదారం అనేటప్పుడు ముదా ఆనందంగా అనాలట, భవానీ అనాలట. ఈ మాట మనకి నార్త్లో అంటాడు, ప్రేమ్సే బోలో జై మాతాది అంటారు. ఆ మాట ఎంత భలే ఉంటుందో. వైష్ణవిదేవి దగ్గరికి వెళ్తున్నప్పుడు కనబడుతుంటుంది మనకి. అదే భవానీ జై భవానీ. మన భవానీ అనగానే అలా అనాలట, ఉదారం ముదా అంత ఆనందంగా అనాలండి. అంటున్నప్పుడే అమ్మని, ఆ నామమే అమ్మ కదండి, అందుకే ఆనందంగా అంటూ సంతతం ఉదారం ముదా సంతతం ఎప్పుడు జపించాలి. 3 మార్లు. ఎప్పుడు 3 మార్లు అంటే మళ్ళీ ఎప్పుడు ఎలా అవుతుందండి? 3 మార్లు అంటే త్రికరణాలతో అని అర్థం. త్రికరణాలతో తాదాత్మ్యంగా ఉదారం ముదా సంతతం ఏ జపంతి భవానీ అని ఎవరు జపిస్తారో వాళ్ళకి నా శోకం, నా మోహం, నా పాపం, నా భీతి. వాడికి శోకం లేదు, మోహం లేదు, పాపం లేదు, భయం లేదు అన్నాడు. ఇంకేం కావాలి ఎవరికండి? ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎలాగైనా, కదాచిత్ కథంచిత్ కుతశ్చిత్ జనానం. అంత గొప్పది భవాని. అందుకే శంకర భగవత్పాదులు వారు అమ్మ నజానామి మంత్రం నజానామి యోగం నజానామి తంత్రం, ఏమీ తెలియదమ్మా నాకు, ఏమీ తెలియదు ఒప్పుకుంటే అంతకంటే గొప్ప యోగం మరొకటి ఉందండి. ఏమీ తెలియదు తల్లి, మరేమిటంటే గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని అన్నాడు ఈయన. నువ్వు నాకు గతివి గతివి, అదొక్కటే తల్లి, నాకు ఇంకేం అక్కర్లేదు. అంతేనండి. భవానీ అంటే చాలు, అమ్మా నువ్వున్నావు నాకు, అది నువ్వే ఉన్నావు, నేనున్నాననేది భ్రాంతి, నువ్వున్నావనేది సత్యం, అంతే అయిపోయింది. అదే భవానీలోనే అహం బ్రహ్మాస్మి పలుకుతుంది కనుకనే భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథమితి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటముకుట నీరాజిత పదాం అంటున్నారు శంకరుల. భవానీ త్వం, భవానీ నువ్వు అంటే చాలు, ఇంకేం అడగక్కర్లేకుండా ముక్తినిస్తుందిట. దీనిలో చాలా ఉంది, అది అప్పుడో చెప్పుకున్నాం మనం, వదిలేద్దాం. కానీ భవానీ అనే దాంట్లోనే అహం బ్రహ్మాస్మి లాంటి మహావాక్యములు ఉన్నాయని చెప్పాడు. అందుకే భవానీ సామాన్యమైంది కాదు. ముందు ఎలుగెత్తి పిలిచే ఒక నామం, భక్తితో పిలిస్తే మంత్రం, గట్టిగా ఆలోచిస్తే మహావాక్యం, వేదాంత వాక్యం. ఇంకేం కావాలి? అంతమైనది భవానీ. అయ్యా ఇంత చెప్పారే, ఆ భవానీ కృప ఎలా లభిస్తుంది? ఆ అమ్మని ఎలా చూడగలం? అమ్మ కృప ఎలా పొందుతాం? ఆ పాదాలు ఎలా చేయగలం? భావనాగమ్య, భావనతో పొందవచ్చయ్యా అంటాను ఇక్కడ. భవానీ భావనాగమ్య, భావించు. ఎంత గొప్పగా ఉన్నదండి. భగవంతుణ్ణి మనం పొందాలి అంటే భావనే. భగవంతుడికి భక్తునికి అనుసంధానం అగరబత్తి కాదు, భావన.
భావనయే అనుసంధానం మనకి. భావన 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 భావన. భావించడం చేతకాని వాడికి భగవంతుడు ఉండడు. ఇది ఒక్కటి తెలుసుకోండి. భావించేవాడికి భగవంతుడు, భావన చేత కాకపోతే భగవంతుడు లేడు. అందుకే నేను ఒక మాట చెప్పుకున్నాం, కర్మలో ధర్మం ఉండాలి, ఉపాసనలో భావన ఉండాలి, జ్ఞానంలో విచారణ ఉండాలి. అంతే ఇక్కడ. కనుక ఉపాసనలో ఉండవలసిన భావన అది ప్రధానం. భావనే ఉపాసనకి ప్రాణం. ఉపాసనలన్నీ భావనాశ్రితములు. లేకపోతే ఎదురుగా ఒక లింగం పెట్టో రాయి, శివుడని తాదాత్మ్యంగా పూజ చేస్తున్నాం, దేనివల్ల అది? అది భావన. అయితే ఏది పడితే అదే అయిపోతుందా? శాస్త్రం చెప్పిన దాన్ని భావించితే ఆ భావన సత్యం అవుతుంది. నీ ఇష్టం వచ్చింది భావిస్తే అది కేవలం ఒక విశ్వాసం అవుతుంది. అది శాస్త్రం చెప్పిన ప్రకారంగా భావించాలి. ఆ లింగము అది స్ఫటిక లింగమో బాణలింగమో లింగమో ప్రతిష్ఠ చేయాలో ఇలా చేసి దాని యందు శివుడిని భావిస్తే శివుడు పొందుతాడని శాస్త్రం చెప్పింది కనుక నువ్వు శాస్త్రాన్ని అనుసరించి భావించావు. అందుకే ఎవడి దేనిలో భావిస్తే దానిలో భగవంతుడు ఉంటాడండి, కుదరదండి. శాస్త్ర సమ్మతమైన భావన చేయాలి ఇక్కడ. అందుకు భావనాగమ్య అంటే చిన్న విషయం కాదు. భావన చేత పొందబడునది. భావనతో పొందగలం అమ్మని, ఆ పరబ్రహ్మను భావనతోనే పొందగలం. బ్రహ్మ ప్రాప్తి భావనతోనే సాధ్యం. ఆ భావనాగమ్య, ఆ భావనకు దొరికే తల్లి. అయితే భావన అంటే అంత తేలిక? ఇది చెప్పాలంటే మనకు ఉపనిషత్తు దిగాలి, దాని పేరు భావనోపనిషత్తు. అందుకే ఓపిక తీరిక ఉండాలి కానీ ఎన్ని చెప్పుకోవచ్చో. ఆ భావనోపనిషత్తు ఒక రమ్యమైన రస గుళిక అది. ఎన్నున్నాయో మాధుర్యాలు అందులో. మొత్తం శ్రీచక్రం ఇక్కడ చూపిస్తాడు భావనోపనిషత్తు. ఇక్కడ ఎలా భావించాలో చెప్తాడు, ఎలా ఆరాధించాలో చెప్తాడు, చాలా సులభంగా చక్కగా. అందుకు ఆ భావన ద్వారా అమ్మవారిని ఆరాధన చేయాలి. అందుకు భావన చాలా ప్రధానం. బాహ్యం ఒక్కటి లాభం లేదు. బాహ్యం చేయవచ్చుగాక, కానీ భావంలోకి బాహ్యం తీసుకెళ్ళాలి, తర్వాత భావంతో బాహ్యం చేయాలి. భావన భావన భావన. ఈ భావన అనేది ఉపాసనలో ఎలా పనికొస్తుందో చూడండి. ముందు మంత్రం చేసేటప్పుడు రెండు భావనలు ఉండాలి చూడండి. ఇది సాధకులకు పనికొచ్చే అంశములు ఇవన్నీ కూడా, ఆవలింతల గాళ్ళకు కాదు. వాళ్ళు వాళ్ళ పొరపాటున వచ్చారు, మరి ఇంట్లో నిద్రపోండి. ఇక్కడ అమ్మ కావాలంటేనే, 1000 నామాలకు అర్థం కావాలంటేనే, నాకు సంఖ్య ప్రధానం కాదు, క్వాలిటీ is important. ఎంతమంది వచ్చారు కంటే ఎంత గ్రహించారు, గ్రహించే వాళ్ళు ఒకరిద్దరున్నా ఆనందంగా చెప్పగలం. సిన్సియారిటీ, నిజాయితీ కావాలండి, మూకలు కాదు కావాల్సింది. అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాం. ఇది కూడా విషయం మీద గౌరవంతో చెప్తుంది, నాకు ఎవ్వరూ కనబడట్లేదు. అందుకు భావన అనేది ఎలా వెళ్ళాలంటే, జపం చేసేటప్పుడు రెండు రకాల భావాలు ఉండాలి. అది శబ్ద భావన, అర్థభావన. ఒకటి శబ్దాన్ని భావన చేయాలి, ఆ శబ్ద స్పందన్ని పరిశీలించాలి. మనస్సుని పెట్టడమేనండి భావన. ఎంత సులభం చూడండి. మీకు నేను 10 రూపాయలు తెమ్మంటే ఆలోచించాలి, కానీ భావించమంటే ఆలోచించడం ఎందుకండి? రూపాయి ఖర్చు పెట్టాలా? నిజమేంటంటే కోట్లైనా ఖర్చు పెట్టగలం, కానీ భావన తేలం. ఇది మహా కష్టం. ఎందుకంటే భావిస్తే సులభంగా దొరికిపోతాడు, రూపాయి ఖర్చు లేదు. నిజంగా మన సంస్కృతిలో ఖర్చు లేకుండానే ముక్తి పొందొచ్చండి. ఖర్చు ఎక్కడ? 6 రోజులు పాపం చేసి 7వ రోజు మా దగ్గరకు వచ్చి ఫలానాది కట్టి నువ్వు పశ్చాత్తాపం చెప్పేసుకుంటే నువ్వు తరించిపోతావని చెప్పే పిచ్చి మతం కాదు కదా మనది.
అలాంటి కన్ఫెషన్స్ మన దగ్గర లేవు కదా. ఇక్కడ చేయవలసిన భావన ఎంత బలంగా సాగాలో చూడండి. అందుకే శబ్ద భావన, అర్థ భావన రెండు ఉండాలి. ముందు మంత్రం చేసేటప్పుడు శబ్దాన్ని భావించాలి, దాని తర్వాత అర్థాన్ని భావించాలి. దానిలో అర్థభావన చేసుకుంటూ వెళ్ళాలి. శబ్ద భావన, అర్థభావన ఈ రెండు మంత్రం విషయంలో ఉండాలి. దానితో పాటు ఉపాసన చేస్తున్నాం కదా, ఇక్కడికి వచ్చేటప్పటికి భావన ఎలా వెళ్తుందో చూడండి. ఇది మళ్ళీ మూడు రకాలుగా వెళుతుంది. మొట్టమొదట బ్రాహ్మీ భావన, రెండవది అక్షర భావన, మూడవది మహేశ్వర భావన. చూడండి, ఇది భావనాగమ్య. బ్రాహ్మీ భావన అంటే పూజ చేస్తున్నప్పుడు కానీ, జపం చేస్తున్నప్పుడు కానీ, స్తోత్రం చేస్తున్నప్పుడు కానీ అమ్మవారి దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానించుకుంటూ వెళితే అది బ్రాహ్మీ భావన. లలితా సహస్రం చదువుతున్నాం, అరుణా కరుణా తరంగితాక్షీం ధ్యానించుకోండి, చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ, ఆ రూపమంతా భావన చేస్తూ గాని జపం చేసినా పూజ చేసినా అది బ్రాహ్మీ భావన. ఇది మొట్టమొదటి ఉంటుంది. రెండవ దానిలోకి వెళ్ళాలి. అదేమిటంటే ఈ మంత్రవర్ణాలని ఇందాక చెప్పిన శబ్దభావన అర్థభావనలతో కలుపుకుంటూ ఆ అక్షరములతో తాదాత్మ్యం చెందాలట. మంత్రాక్షరములతో ఆ భావన చేయాలి, ఆనందిస్తూ ఉండాలి దాంట్లో. అది వచ్చేటప్పటికి దానికి అక్షర భావన అని పేరు. ఇక మూడవది ఈ రూపానికి నామానికి, నామం అంటే మంత్రం, నామం అంటే మంత్రం, మంత్రము ద్వారా వర్ణించబడే దేవత రూపం. ఈ రెండిటికి మూలమైనది తత్వం. ఇది అబ్స్ట్రాక్ట్, ఇది అర్థం కాదు, కానీ అసలు స్వరూపం అది. అది అవ్యక్తమైనటువంటిది, ఆ సర్వవ్యాపకమైన చిత్కళ, అది సచ్చిత్కళ, ఆ సచ్చిదానంద రూపిణి అనేటువంటి ఆ భావన చేయాలట. ఈ భావన మూడవ భావన, ఇది మహేశ్వర భావన. ఈ మూడు భావనలు బలపడితే అప్పుడు భావన గమ్య అది అనమాట. ఆ భావనతో దొరకబడుతుంది. తెలిసిందా? సహస్రనామం 10 మార్లు చదవడం, పక్క వాళ్ళు చదువుతున్న వీడు ఆవలించి నోరు అడ్డ పెట్టుకుని చదవడం ఇది కాదు. ఈ మూడు భావనలు మనం ఎక్కడున్నాం? మూడిట్లో ఏ ఒక్కటైనా చేసామా? మరి ఎందుకండి చెప్పుకోవడం? ఎక్కడున్నా సాధనలో లలితా సహస్రం వింటూ ఉంటే నా స్థితి ఏమిటనేది ఎవడికి వాడికి తెలిస్తే వెళ్ళవలసిన స్థితి తర్వాత ఎలాగూ తెలుస్తుంది. అందుకు భావన అంటే ఈ ప్రధానంగా మూడు తెలుసుకోవాలి. బ్రాహ్మీ భావన, అక్షర భావన, మహేశ్వర భావన, రూపధ్యానం, మంత్రాక్షరములతో తాదాత్మ్యము, మూడవది పరబ్రహ్మతత్వ స్ఫురణ. ఈ మూడు భావనలతోనే అమ్మవారిని తెలుసుకోగలం. అందుకే భావన ఎలా బలపడుతుందో మా గురువు గారు చెప్పారండి. మా గురువు గారు అంటే మన గురువు గారు ఎవరు? జగద్గురువులు శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తున్నాడు ఆయన భగవద్గీతలో. ఆయన మించిన గురువు ఎవరు లేరుగా, అందరూ యాక్సెప్ట్ చేయగలరు. భావన అంటే ఆయన చెప్పాడండి, జ్ఞానేంద్రియాణి సర్వాణి నిగృహ్య మనసా సహా ఏకత్ర భావనా యోగ క్షేత్రజ్ఞ పరమాత్మనోహో. ఇది ఒక్కడు కొట్టాడండి ఇక్కడ.
ఏంటయ్యా అంటే జ్ఞానేంద్రియముల్ని నిగ్రహించి, కర్మేంద్రియాలు బాధ ఏం లేదండి, జ్ఞానేంద్రియాలు బయటికి లాగుతూ ఉంటాయి. అది జ్ఞానేంద్రియాల్ని నిగ్రహించి దేనితో? మనసా సహా, మనస్సుతో సహా జ్ఞానేంద్రియాల్ని నిగ్రహించి ఏకత్ర భావనా యోగ, ఏకాగ్రంగా పరమాత్మ యందు మనస్సు నిలిపిడితే దాని పేరు భావనా యోగము అన్నాడు. ఈ భావనా యోగముతో, ఈ భావన వల్ల యోగం వస్తుంది ఎవరికి? క్షేత్రజ్ఞ పరమాత్మనే. క్షేత్రజ్ఞుడికి అంటే జీవుడికి పరమాత్మకి ఏకత్వం అనేది ఇటువంటి భావన వల్ల వస్తున్నది. ఆ భావన తేవాలి, అది భావనా యోగం. అలాంటి భావన యోగంతోనే అమ్మవారు లభిస్తున్నారు. అమ్మవారు అనగా జీవ బ్రహ్మైక్య స్థితియే, పరబ్రహ్మ స్థితియే. అది పొందడానికి భావన. ఇప్పుడు భావనాగమ్య తెలిసింది కదా, భవానీ భావనా గమ్య. ఇలా భావిస్తే ప్రయోజనం ఏమిటండి? వెంటనే పక్కనే చూపిస్తున్నాడు, భవారణ్య కుఠారిక. కుఠారం అంటే గండ్రగొడ్డలి. నిరంతరం భవానీదేవిని భావించామనుకోండి, ఎంత అద్భుతమైన వాక్యం అండి ఇది. చూడండి, ఎవరిని భావించాలో ముందు చెప్పారు, ఎలా భావించాలో రెండవ చెప్తున్నారు. అంటే లక్ష్యం ఏమిటో చెప్పారు, సాధన ఏమిటో చెప్పారు, ప్రయోజనం ఏమిటో చెప్పారు. చూడండి, దేన్ని సాధన చెయ్యాలి? భవానీని. ఎలా సాధన చెయ్యాలి? భావనతో. చేస్తే ఏమొస్తుంది? భవారణ్య కుఠారిక. ఒక్క వాక్యంలోనే సంపూర్ణం చూపించాడు చూడండి. భవ అరణ్య కుఠారిక, ఆవిడ గండ్రగొడ్డలా పనిచేస్తుందట. చూసారు, అంత లలితమ్మ గండ్రగొడ్డలే, ఎవరికి ఎక్కడ ఎలా కావాలో అలా అవుతుంది ఆవిడ. గండ్రగొడ్డలు ఏం చేస్తుంది? మామూలు గండ్రగొడ్డలు కాదు ఇది, అది ఒక అరణ్యాన్ని నరికేయగలదు, దుంపతో సహా. మళ్ళీ దుంప మిగిల్చేది కష్టం, దుంప దంచాలి, మూలంతో సహా తీసేస్తుందట. ఏమిటా అరణ్యం అంటే? భవారణ్యం. భవం అంటే సంసారం, ఇది పెద్ద అరణ్యం. ఇది ఈ సంసారం అనే అరణ్యాన్ని సమూలంగా పెకలించేస్తుందా తల్లి. ఇది పెకలిస్తే అదే మోక్షం. అది పెకలించడం మహా కష్టం అండి. కొంతమంది సంసార సాగరమును తరింపజేయము అని పాడుతూ ఉంటారు. అసలు నిజంగా సంసార సాగరం తెలిస్తే ఇప్పటి నుంచి తరింపజేయకని అడుగుతారు. ఎందుకంటే ఇది వదలాలని మనకు లేదు, ఏదో స్తోత్రాల్లో ఉంది కదా చదివేస్తున్నాం, కానీ సంసార కూపమతి ఘోర మగాధ మూలం చదువుతున్నాం, కానీ సంసారం అంటే మనకు తెలుసా అసలు? ఏది వదలాలనిపించకుండా గట్టిగా పట్టుకు వేలాడుతున్నామో అదే. దాన్ని వదిలించే తల్లి అని అమ్మవారిని అడగాలంటే ఎంత ధైర్యం ఉండాలండి. ఈ సంసారం అనేది పెద్ద అరణ్యం. అరణ్యం అంటే నిజానికి ఏంటో తెలుసా? దేనిలోకెళ్ళి ఏడిస్తే ఆ మొర ఇంకోడు వినడో దాని పేరు అరణ్యం. అది నీ ఘోష ఇంకోడు పట్టించుకొని చోటు అరణ్యం అంటే అక్కడ. అందుకే అరణ్య ఘోష అని వింటూ ఉంటాం, అరణ్య రోదన. ఇది అక్కడికి వెళ్ళి ఏడుస్తాం కనుక అది ఏడవదగిన చోటు. ఏడ్చినా ఎవ్వడి పట్టించుకోడు, కాపాడు. మనం ఇక్కడ ఏడుస్తుంటే పలానా వాడు ఓదార్చాడంటే వాడి వల్ల కూడా లాభం లేదు. వాడికి నీ ప్రయోజనం ఏదో ఉంది నీ వల్ల, అందుకు ప్రస్తుతం ఓదారుస్తున్నాడు.
అంతే, ఈ ప్రపంచమంతా అరణ్యమే. ఈ అరణ్యమంతా పెకలించాలి అంటే ఆ తల్లిని ఆశ్రయించవలసిందే. కనుకనే ఉన్నది అయిన ఆ తల్లిని భవానీదేవిని భావనతో నువ్వు ఆశ్రయిస్తే సంసార బంధములు, జన్మ పరంపరలు ఏవైతే ఉన్నాయో ఆ భవారణ్యమునంతటి కోకటి వేళ్లతో పెకలించేస్తుంది. కుఠారిక అన్నారు ఇక్కడ. ఈ కుఠారిక అనేది మంత్ర విద్య అని చెప్తున్నాయి శాస్త్రములు. ఇందులో ప్రకట గుప్త గాయత్రి అని రెండు గాయత్రి మంత్ర రహస్యములు ఇందులో దాగి ఉన్నాయంటారు మంత్రత్వవేత్తలు. అవి ప్రకటించడానికి లేదు సభలో, గ్రహించవలసిందే. అందుకే ఇందులో కుఠారిక అనే దానిలో రెండు మంత్రములు ఉన్నాయట. అందుకే ఈ మొత్తం మూడు వాక్యములు, మూడు నామములు కలిపితే అదొక మంత్రరాశి. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక. ఇదంతా కూడా సాధనకు తీసుకెళ్ళిపోవాలండి. భద్రప్రియ, అమ్మవారికి భద్రములంటే చాలా ఇష్టం అంటండి. ఇది ఒకటి తెలియదు, భద్రములంటే చాలా ఇష్టం. అమ్మవారికి ఇష్టం అయ్యేలా మనం ఉండాలంటే మనం ఏం చేయాలి? అప్పుడు భద్రములే చేయాలి. భద్రాలు చేస్తేనే అమ్మవారికి ఇష్టం కదా. భద్రం అంటే శుభము, మంగళము. ఆవిడికి భద్రములే ప్రీతికరము అన్నారు ఇక్కడ. అందుకు భద్రమే ఎప్పుడూ పాటించాలి మనం. అంటే మంగళకరమైన పనులు చేయాలి, మంగళకరమైన ఆలోచనలు చేయాలి. మన సంకల్పాలు, ఆచరణలు మంగళకరంగా ఉంటే తప్పకుండా అమ్మవారు అనుగ్రహిస్తారు. భద్రప్రియ. అలాగే అమ్మవారికి సమర్పించేవన్నీ మంగళకరమైనవి సమర్పించు. అమ్మవారికి వాక్కులు సమర్పిస్తున్నావా, ఎప్పుడు మంగళకరంగా మాట్లాడు, అంతే. నువ్వు ఆడే ప్రతి మాట అమ్మకి సమర్పిస్తున్నానని భావన నీకుంటే ఆడే ప్రతి మాట మంగళకరంగా మాట్లాడు. నా ఆలోచనలన్నీ అమ్మకే అయితే ప్రతిదీ మంగళకరంగా ఆలోచించు. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. అక్కడ చెప్తున్నాడు చూడండి. అందుకు ఆ భద్రమనే విందునుగాక, భద్రమనే అందునుగాక అని సంకల్పం చేసుకుని ఎప్పుడు భద్రం పలకాలి, భద్రం వినాలి, భద్రం ఆలోచించాలి, భద్రములే ఆచరించాలి. అప్పుడు అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తుంది. కనుక ఎవడు మంగళకరమైన జీవన విధానం కలిగి ఉంటాడో వాడి పట్ల అమ్మ ప్రీతిభావంతో అనుగ్రహిస్తుంది. భద్రప్రియ ఎందుకయ్యా అంటే ఆవిడ స్వరూపమే భద్రము గనక అన్నాడు. ఆవిడ భద్రస్వరూపిణి గనక భద్రములే ఇష్టం ఆవిడికి. ఆవిడ మంగళ రూపిణి, భద్రమూర్తి అంటే మంగళకరమైన రూపము కలిగినది. ఇది మనం ఆలోచించాలి. ఇందులో సర్వతోభద్రమని మాట చాలా మంది వినుంటారు. ప్రతిష్టలో అప్పుడు చెప్పేస్తున్నాడు సర్వతోభద్రం. సర్వతోభద్రం అని దేన్ని అంటారు తెలుసా? దేవతా మండలం అంతా ఒక చోట ఉంటే దాన్ని భద్రమండలం అంటారు. మండలం అంటే సమూహం. దేవతలందరి శక్తి ఒక దగ్గర ఉంటే అదే భద్రం. దేవతలంటేనే మంగళ స్వరూపులు కదా. మొత్తం దేవతల దగ్గర కూర్చున్నారనుకోండి, ఎంత భద్రం మనకి. అందుకు ఆ భద్ర మండలము అది ఉంటే సర్వతో అన్ని విధములా అన్ని వైపులా మనకి భద్రమే. ఇది సర్వతోభద్ర మండలం అని సర్వదేవతాత్మకంగా భావన చేస్తారు. మన ప్రతిష్టాకల్పాల్లో కానీ యాగాల్లో కానీ ఇప్పటికీ సర్వతోభద్ర మండలం అని వేస్తాం.
మంగళములు. కనుక సర్వదేవతలు యొక్క మండలమే భద్రము. అలాంటి దేవతల పట్ల ప్రీతి కలిగి అనుగ్రహిస్తున్నది. అంతేకాదు సర్వదేవతామయమైన ఆకృతి కనుక భద్రమూర్తి, ఇది అర్థం. ఆవిడ స్వభావము భద్రము కలిగించడం, భద్రమే ఆవిడ మూర్తి, అనగా భద్రం ఆవిడ యొక్క స్వభావం. కాంతిమూర్తి అని జ్యోతినంటే జ్యోతి నుంచి కాంతి వస్తున్నది కనుక కాంతిమూర్తి అన్నారు. అలాగే భద్రమూర్తి అంటే ఆవిడ అందరికీ భద్రములు కలిగిస్తుంది. భద్రం ఆవిడ స్వభావము, భద్రం ఆవిడ ప్రభావము. ఆవిడ వల్ల మనకి భద్రం కలుగుతున్నది, ఆవిడ భద్రములన్నిటి రూపము. ఇది వివరిస్తున్నారు. అందుకు భద్రప్రియ భద్రమూర్తి. ఇదంతా భవానీదేవిని అర్థం చేసుకోవాలండి. భవానీదేవి భద్రమూర్తి.